హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. రెండు తెలుగు రాష్ట్రాలు భారీ వర్షాలతో 3 రోజుల నుంచి విపరీతమైన వర్షాలతో అతలాకుతలమైపోతున్నారు. జనజీవనం మాత్రం జల దిగ్బంధంలో ఉండిపోయారు. అలాగే హైదరాబాద్లో విపరీతమైన వర్షాలు కురుస్తూ ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో ఎటు చూసినా పటాన్చెరు, లింగంపల్లి, కూకట్పల్లి, కేపీహెచ్బి దగ్గర నుంచి మూసాపేట్, వై జంక్షన్, బాలానగర్, తర్వాత సికింద్రాబాద్, ఓల్డ్ బోయిన్పల్లి నుంచి కొంపల్లి, మేడ్చల్ వరకు, సికింద్రాబాద్, నాంపల్లి, వనస్థలిపురం, ఎంజీబీఎస్, అఫ్జల్గంజ్ దగ్గర వరకు, అటు నుంచి శంషాబాద్ వరకు ఎటు చూసినా జలమయమైపోయింది. నాంపల్లి, లక్డీకపూల్, ఖైరతాబాద్ దగ్గర నుంచి ఇటు చింతల్బస్తీ దగ్గర విపరీతమైన వర్షాలతో డ్రైనేజీలు పొంగి రోడ్ల మీదకి నీరు రావడంతో అసలు పబ్లిక్ చాలా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. అలాగే Madhapur Ayyappa society, hitech city, Shilparamam దగ్గర అయితే ఆ సర్కిల్ దగ్గర విపరీతమైన నీరు రావడంతో ట్రాఫిక్ ఆగిపోయి గంటలు గంటలు చాలా ఇబ్బందులు పడిపోతున్నారని చెప్తా ఉన్నారు. ఈ వర్షాల కారణంగా ప్రభుత్వం కొన్ని సహాయ చర్యలు ఏర్పడింది. అయితే డ్రైనేజీలు విపరీతంగా పొంగి రోడ్ల మీదకి రావడంతో జనం మాత్రం తీవ్ర ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. ముఖ్యంగా నార్సంగి, కోకాపేట్, గండిపేట దగ్గర చెరువులు నిండి విపరీతంగా వరద నీరు రావడంతో విపరీతమైన వరద నీరు వచ్చి ఆ చెరువుల్లో చేరింది. చూడాలి మరి నగర ప్రజలు మాత్రం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ మాత్రం సూచించింది. అలాగే ఖమ్మం జిల్లాలో మాత్రం విపరీతమైన వర్షాలు వచ్చినాయి. ఖమ్మం జిల్లాలో ఒక వాగు మీద 9 మంది అలాగే ఉండిపోయారు. మన్నేరు వాగు మీద ఒక కారులో ఒక టీచరు, ఇద్దరు పిల్లలు కొట్టుకుపోవడంతో వారి ఆచూకీ ఇంకా తెలియలేదు. ఖమ్మం జిల్లాతో పాటు అనేక వాగులు, వంకలు కూడా తెలంగాణలో విపరీత వర్షాలతో, వరదలతో పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఖమ్మం జిల్లా ముఖ్యంగా వరదలతో విపరీతమైన పరిస్థితుల్లో ఉండడం వల్ల జనాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే మహబూబాద్ దగ్గర ఒక శాస్త్రవేత్త అయినటువంటి పాప వారి తండ్రితో కలిసి కారులో వెళ్తుండటంతో మహబూబాబాద్ బ్రిడ్జి మీదకి రావడంతో ఇక్రిసాట్లో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నటువంటి ఆ అమ్మాయి వరద నీటి ఒకేసారి రావడంతో కొట్టుకొని వెళ్ళిపోయారు. అయితే తండ్రి మృతదేహం మాత్రం ఇంకా దొరకలేదు. పాప మాత్రం కారులోనే ఉండడం వల్ల ఆ పాప కారు ఎక్కడో చెట్టుకు ఆగిపోవడం వల్ల కారు పాప మృతదేహం దొరికింది. అయితే ఈ తండ్రి డోర్ తెరుచుకుని ఎలాగైనా ప్రాణాలు కాపాడుకోవాలి అని చెప్పే ఉద్దేశంతో డోర్ ఓపెన్ చేయడంతో ఆ డోర్లో లోపల నుంచి నీరు వెళ్ళిపోయి ఈయన బయటకు వచ్చి కొట్టుకొని వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఆ మృతదేహం అయితే ఇంకా దొరకలేదు. అయితే ఖమ్మం జిల్లాలో తుమ్మల నాగేశ్వరరావుకు మాత్రం ప్రజల నుంచి నిరసన సెగ ఎదురైంది. ఎందుకంటే 9 మంది ఉదయం 8 గంటల నుంచి ఈ టైం 10:30 అవుతుంటే ఇప్పటి వరకు కూడా ఆ 9 మంది బ్రిడ్జి మీద ఉండిపోయి కాపాడండి కాపాడండి అని వాళ్ళు హెల్ప్ హెల్ప్ అని అడుగుతూ ఉంటే ప్రభుత్వం ఎటువంటి సహాయ చర్యలు చేయలేమని చెప్పేసి చేతులెత్తేయడంతో వారిని చూడటానికి వచ్చినటువంటి తుమ్మల నాగేశ్వరరావుని మాత్రం ఖమ్మం సిటీలోని ప్రజలు, అది ఉత్తరోత్తర ప్రాంతాల నుంచి వచ్చిన బంధువులందరూ మాత్రం ఆయనకు ధర్నా చేస్తూ కాపాడాలని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ హెలికాప్టర్ల ద్వారా కావచ్చు, ఎన్డీఆర్ఎల్ వారు బలగాలు కావచ్చు రప్పించైనా ఆ 9 మందిని సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఈ వర్షాల కారణంగా రెండు రాష్ట్రాలు ఇబ్బందులు పడుతున్నాయి కాబట్టి ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ వారు మాత్రం హెచ్చరించడం జరిగింది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.